MLA Vishnu Kumar Raju గారు మనతో ఉన్నారు. ఆయన ఏదైతే తొలి రోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీకి హాజరవడం జరిగింది. సార్, ఏంటి పరిస్థితి? ఈరోజు తొలి రోజు అసెంబ్లీకి హాజరయ్యారు. గతంలో ఏదైతే మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి, గత ప్రభుత్వానికి ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితులు ఏం చెప్తారు?
ఈరోజు చాలా అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే అత్యద్భుతమైన మెజారిటీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ కూటమికి ఇవ్వటం జరిగింది. 164 సీట్లంటే ఇది చిన్న విషయం కాదు, భారతదేశంలోనే ఒక రికార్డు. సో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండి అందరూ ఈరోజు యాక్చువల్గా ఓన్లీ ప్రమాణ స్వీకారాలే. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అందరూ వచ్చారు. అట్లాగే గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు. వారు కూడా ప్రమాణ స్వీకారం చేసి కాసేపు ఉండి వెంటనే వెళ్ళిపోయారు. సో ఆయన ఉండి ఉంటే బాగుండేది. బట్ రేపైనా సరే స్పీకర్ గారు ఎన్నిక రేపు ఉంటుంది కాబట్టి ఆయన్ని కుర్చీలో కూర్చోబెట్టవలసిన బాధ్యత జనరల్గా టెక్నికల్గా సాంప్రదాయబద్ధంగా అపోజిషన్ లీడర్ కూడా తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టాలి. మరి వారు వస్తారా లేదో మనకు తెలియదు.
సార్, ప్రస్తుతం ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి, ఆయన ఎందుకు ఉండలేకపోయారు అనుకుంటున్నారు? ఒక ప్రజలు ఇక్కడ అసెంబ్లీకి పంపించారు.
ఆయన ఉండాలి యాక్చువల్గా, మరి ఉంటే బాగుండేది. సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు ఏముంది, ఇంకో 2 అవర్స్ ఉంటే అయిపోయేది. అందరు సభ్యులు కూడా ప్రమాణం స్వీకారం చేసినప్పుడు ఉండాలి. ఆ వారు సభ్యులు ప్రమాణం స్వీకారం చేసినప్పుడు కూడా ఆయన లేకపోతే ఎట్లాగా? లీడర్ ఆఫ్ the party ఆయన ఉండాలి కదా. ఆయన కూడా లేకపోవడం అనేది కొంచెం నిరుత్సాహపడుతున్నట్టుగా కనపడింది నాకు కూడా.
సార్, రాష్ట్రంలో ఏదైతే గత ప్రభుత్వంలో భారీగా భూ కుంభకోణాలు కావచ్చు, అవినీతి అక్రమాలకు సంబంధించి కావచ్చు, నిధుల దుర్వినియోగం కావచ్చు, విశాఖ కేంద్రంగానే ఎక్కువ జరిగిందని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా, ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా చూసుకుంటే మీరు ఎలా స్పందిస్తారు వాటిపైన?
ఇప్పుడు చాలా ఆరోపణలు అయితే చాలా ఉన్నాయి. తప్పనిసరిగా ఇప్పుడు అధికారంలో ఉన్నాము కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడ్డారో వారు డైరెక్ట్గా నేరుగా వచ్చి మమ్మల్ని కలవచ్చు, లేకపోతే మిగిలిన నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేస్ని కలవచ్చు. కలిసినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు చర్య తీసుకుంటాము, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వస్తాము. ఎక్కడైతే అన్యాయం జరిగిందో తప్పనిసరిగా వారికి న్యాయం చేయటానికే మా తరపున నేను మాట్లాడాలి కాబట్టి న్యాయం చేయటానికే భారతీయ జనతా పార్టీ ముందు ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, రాష్ట్రంలో చాలా అవసరతలు నిధులతో కూడుకున్నటువంటివి, అమరావతి నిర్మాణం కావచ్చు, అలాగే పోలవరం కావచ్చు, ఇతర చాలా ఏదైతే రోడ్స్ కావచ్చు, గత ప్రభుత్వంలో ఏమి డెవలప్మెంట్ అనేది లేదు వెల్ఫేర్కి సంబంధించి ప్రయారిటీ ఇచ్చిన నేపథ్యంలో వాటికి సంబంధించి కేంద్రం నుంచి మీ బీజేపీ లీడ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న పరిస్థితి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ 5 yearsలో ఎలా చూడబోతున్నాం?
5 yearsలో నరేంద్ర మోడీ గారితో పాటు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రానికి చేయూతనివ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, ఎన్డీఏ కూటమి పైన కూడా ఉంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ, జనసేన వారు ఉన్నారు. సో తప్పనిసరిగా మనకి మంచి రోజులు వస్తాయి. మొన్న కూటమి మొన్న మూలాన అద్భుతమైన డెవలప్మెంటు మనకి రావటానికి అవకాశం ఉంది. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని కనీసము నెలకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి కొంత మెరుగ్గా తీసుకుని వచ్చేదానికి ఇది ఉమ్మడి కూటమి అనేది చాలా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఈ మూడు పార్టీలు చేయగలిగినట్టు ఇంకా ఎవరూ కూడా చేయలేరు.
సార్, ఫైనల్గా బీజేపీకి క్యాబినెట్లో సరైన న్యాయం జరిగింది అనుకుంటున్నారా ఎన్డీఏ కూటమి?
అది మా కేంద్ర నాయకత్వం డిసైడ్ చేయాలి. అది న్యాయం జరిగిందా లేదా అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం, ఇది కరెక్ట్ కాదు. సో అది ప్రజలందరికీ తెలుసు, న్యాయమా కాదా అనేది ప్రజలకి తెలియాలి, ఎవరైతే పార్టీలో ఉన్న వాళ్ళకి తెలియాలి. సో నా కామెంట్స్ ఇది అప్రాప్రియేట్ కాదు.
Okay, thank you sir. ఇది పరిస్థితి. vishnu kumar raju గారు ఆయన ఏదైతే ఆద్యంతమో ఏదైతే అసెంబ్లీలో ప్రజల పక్షాన వాయిస్ వినిపించేటటువంటి పరిస్థితి గతంలో కూడా, ప్రస్తుతం అయితే ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్డీఏ అభివృద్ధి దిశగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉందనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి తీరు ఇది. ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ వద్ద బీజేపీ ఎమ్మెల్యే vishnu kumar raju అభిప్రాయానికి సంబంధించిన తాజా సమాచారం. వాసుతో వేణు, అసెంబ్లీ, అమరావతి.